సో హాయ్ హలో ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. telangana rythu bandhu పథకంలో కాంగ్రెస్ కీలక మార్పులు, కొత్త పరిమితులు ఇవే. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల రైతు బంధు పథకంలో మార్పులు తీసుకురావడానికి నిర్ణయం తీసుకుంది మరియు దీనిపై ఇప్పటికే కసరత్తు కూడా ప్రారంభించింది. నూతన ప్రాయంగా రైతు బంధు సాయం అందించడంలో కొన్ని పరిమితులను విధించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకానికి సంబంధించిన అర్హత ప్రమాణాలు నిర్ణయించడానికి ప్రభుత్వం ప్రస్తుత మార్గదర్శకాలను కూడా రూపొందించే పనిలో ఉంది. 5 ఎకరాల లోపు ఉన్నవారు రాష్ట్ర వ్యాప్తంగా 90% మంది రైతులు ఉన్నారు. ఎకరాల లోపు రైతులు ఉన్నవారు 22.55 లక్షల మంది ఉన్నట్టు తెలిపారు. దీంతో ప్రభుత్వ నిర్ణయం సంచలనాత్మకంగా మారబోతుంది. ప్రస్తుతం రైతు బంధు పథకానికి సవరణ చేసే పనిలో ప్రభుత్వం ఉంది. ఇంతకుముందు ఈ పథకం ఎటువంటి పరిమితి లేకుండా అమలు చేసింది. వచ్చే వానాకాల ఖరీఫ్ సీజన్ నుంచి 5 లేదా 10 ఎకరాల పరిమితి కటాఫ్తో రైతు భరోసా పేరిట నగదు పంపిణీ చేసేలా మార్గదర్శకాలు రూపొందిస్తున్నట్టు సమాచారం. 10కి మించి ఉన్న ఎన్ని ఎకరాలున్నా 10 ఎకరాలకు మాత్రమే లేదా 5 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇవ్వనున్నట్లు సమాచారం. ఒక రైతు 15 ఎకరాలకు మించి కలిగి ఉంటే 10 ఎకరాలకు మాత్రమే రైతు భరోసాకి అర్హులవుతారు. మిగిలిన 5 ఎకరాలకు నగదు పడదు. ఇది కూడా అయితే ఇంకా ప్రస్తుతం ఎకరాకు 10,000 పంపిణీ చేస్తున్నారు. వచ్చే సీజన్ నుంచి ఒక పంట ఎకరాకి 7,500 చొప్పున ఏడాదికి 15,000 చొప్పున పంపిణీ చేయనున్నట్టు తెలిసింది. రైతు భరోసా పథకంపై కొన్ని పరిమితులు కూడా చేసినప్పటికీ దాని నుంచి ప్రయోజనం పొందుతున్న రైతుల సంఖ్య ఏమీ తగ్గదని అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 70 లక్షల మంది పట్టాదారున్నారని, వీరందరికీ రైతు భరోసా అందుతుంది. రాష్ట్రంలో 1.15 లక్షల మంది రైతులు 10 ఎకరాల నుంచి 54 ఎకరాల వరకు భూమి కలిగి ఉన్నారు. సమిష్టిగా 12.50 లక్షల ఎకరాల భూమి కలిగి ఉన్నారు. అయితే భూ యాజమాన్య గరిష్ట పరిమితి 10 ఎకరాలపై పరిమితి విధించినట్లయితే 1.15 లక్షల మంది రైతులు 11.50 లక్షల ఎకరాల విస్తీర్ణానికి పెట్టుబడి సాయం అందించాల్సి ఉంటుంది. అంటే కటాఫ్ విధించడం ద్వారా కేవలం 1,00,000 ఎకరాలకు రైతు భరోసా ఆగిపోతుంది. ఎకరాకి 15,000 చొప్పున ఏడాదికి 150 కోట్లు తగ్గుతుంది. కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి పెట్టుబడి సాయాన్ని 10,000 నుంచి 15,000 పెంచడంతో 50% ఆర్థిక భారం పెరుగుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.